కల్లూరు మండలం కప్పలబంధం గ్రామంలో ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ సహకారంతో మా చిరకాల వాంఛ నెరవేరిందని ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఆనందం వ్యక్తం చేశారు. పెండింగ్ లో ఉన్న అర్హులకు రెండవ విడతలో ఇందిరమ్మ ఇల్లు నమోదు చేస్తున్నట్లు నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు హన్విరెడ్డి, మాధవ్, భాస్కర్ రెడ్డి, లాలయ్య తదితరులు పాల్గొన్నారు.
గుమ్మడిదల రమణ నా పేరు. మరి మేము గత ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఇల్లు లేకోకుండా ఇల్లు లేకోకుండా పూరు గుడిసెలో ఉంటూ ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. సత్తుపల్లి మట్టా దయానంద గారు దయ వల్ల మాకు ఇల్లు వచ్చింది. మరి రేవంత్ రెడ్డి వారి దయ వల్ల మాకు ఇల్లు వచ్చిందని మేము సంతోషపడుతూ ఇల్లు కట్టుకుంటున్నాము. ఎమ్మెల్యే గారు, మా లీడర్స్ అందరి వల్ల, ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు అందరి వల్ల, ఇందిరమ్మ కమిటీ వేసిన వాళ్ళ దయ వల్ల, అందరి వల్ల మాకు ఇల్లు వచ్చిందని మేము సంతోషిస్తున్నాం.
రెడ్డి హనుమిరెడ్డి. ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ కేసులో ఇరవై ఇళ్ళు ఇచ్చారు. దయానంద్ గారు దయానంద్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వారి దయవల్ల మళ్ళీ సెకండ్ లిస్టు మనకి మనకి పదిహేను వందలు మరి ఎమ్మెల్యే గారికి శాంక్షన్ ఇవ్వటం జరిగింది. వాటిల్లో విలేజ్ పరంగా ఇవ్వటం జరిగింది. వాటి ఆ కోటాలో మాకు పది కేటాయించారు. ఇంకొక ఐదు కావాలని మేము కోరుకున్నాం. ఇక్కడ లిస్టు తయారు చేస్తున్నారు, ఇందిరమ్మ కమిటీ లిస్టు తయారు చేస్తున్నారు. దానికి సానుకూలంగా స్పందించారు.
మాది కప్పలబంధం, కల్లూరు మండలం. నా పేరు భాస్కర్ రెడ్డి. మా గ్రామంలో ఇరవై ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చారు. రేవంత్ మేము గ్రామ కమిటీ అందరం కూర్చొని ఒక వర్గం కాదు, కులం కాదు, ఒక పార్టీ చూడకుండా నిరుపేదలకే ఇచ్చాం. ఇంకా ఒక ఇరవై ఇళ్ళు మంజూరు చేయాలని కోరుకుంటున్నాం. ఈ ఇల్లు మంజూరు చేసిన మా ఎమ్మెల్యే రాగమయి మేడం గారికి ప్రత్యేకంగా, మరియు మంత్రి గారు శ్రీనివాస్ రెడ్డి గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా గ్రామం తరపున ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు బీరవల్లి మాధవ్, కప్పలబంధం గ్రామం. ఆ కప్పలబంధం గ్రామంలో మొత్తం ఇరవై ఇళ్ళు రావడం జరిగింది, ఇందిరమ్మ ఇళ్ళు. ఆ ఇరవై ఇళ్లలో మినిమం పద్దెనిమిది ఇళ్ళు పూర్తిగా బేస్మట్టం లెవెల్ లేచినాయి. దాంతో పాటుగా ఆ ఇరవై ఇళ్ళకి కూడా ఫస్ట్ దఫా బిల్ అయితే పడిపోయింది. ఇంకా రెండు ఇళ్ళు స్టార్ట్ అవ్వాల్సినవి ఉన్నాయి. ఆ రెండు కూడా ఈ రోజు చేయడం జరుగుతుంది. అదే విధంగా నెక్స్ట్ దఫాలో కూడా పది ఇళ్ళు ఇవ్వడం అనేది జరిగింది. ఆ ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఆ పదిళ్లలో కూడా రాయడం జరుగుతుంది. పూర్తిగా లేని వాళ్ళకే ఇవ్వడం జరుగుతుంది కప్పలబంధం గ్రామంలో. ఆ, దీని గురించి ఇతర పార్టీ వాళ్ళు వేసేటటువంటి ఆ మాటలకి బిల్లులు పడలేదని, అవి పడలేదని చెప్పని కొంతమంది కౌంటర్లు వేయటం జరుగుతుంది. దానికి నిలువెత్తు సాక్ష్యంగా వీళ్ళే ఉన్నారు లబ్ధిదారులు. పూర్తిగా వీళ్ళకి బిల్లులు పడడం అనేది పూర్తిగా జరిగింది. లక్ష రూపాయలు అయితే ఫస్ట్ బిల్లు పడిపోయింది. నెక్స్ట్
కప్పలబంధం గ్రామం ఇందిరమ్మ కమిటీ, మా గ్రామ కమిటీ, కాంగ్రెస్ పార్టీ గ్రామ కమిటీ అందరం కలిసి ఈ యొక్క నిరుపేద కుటుంబాలకే ఇల్లు ఇల్లు మంజూరు చేయటం మాకెంతో హర్షంగా గర్విస్తున్నాం.